తీర్పు ఇవ్వాల్సి వస్తే తన పర అనే భేదం లేకుండా తప్పుడు తీర్పు ఇవ్వనని నిఖార్సైన నిజాయితీ పాత్రలో ఎన్టీఆర్ తన నట విశ్వరూపం చూపించిన జస్టిస్ చౌదరి గురించి చెప్పుకుంటే మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిలీజ్ అయిన ఈ మూవీ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేశారు. జడ్జిగా, అలాగే అతని తల్లికి అన్యాయం చేసిన వ్యక్తిగా, విలన్లతో చేయి కలిపి కొడుకుగా, శ్రీదేవితో డ్యూయల్ రోల్ ఓ లెక్కలు ఆకట్టుకుంటే జస్టిస్ చౌదరి చుట్టూ తిరిగే ఎమోషనల్ సీన్లు మరో లెక్కలు ఆకట్టుకుంటాయి. డైరెక్టర్ కె రాఘవేంద్రరావు విలన్ రోల్లో రావుగోపాలరావు, కైకాల సత్యనారాయణ తమ పాత్రకు పండిస్తే ఎన్టీఆర్ ఆహార్యం కొన్ని సీన్లలో గూస్ బంప్స్ తెప్పిస్తాయి. అంత అద్భుతంగా ఆ పాత్రకు వన్నె తెచ్చారు ఎన్టీఆర్. అందుకే ఎన్నాళ్ళైనా జస్టిస్ చౌదరి పేరుకున్న ప్రాముఖ్యత అలాగే చెక్కు చెదరకుండా ఉండిపోయింది. బాక్సాఫీస్ వద్ద ఆ ఏడాది సెకండ్ హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది. మొదటి స్థానంలో కూడా ఎన్టీఆర్ఏ ఉండడం విశేషం. ఆ సినిమా బొబ్బిలి పులి. ఇలా జస్టిస్ చౌదరి బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించి ముప్పై ఒక్క కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడి సెన్సేషనల్ క్రియేట్ చేయగా, ఇక ఈ సినిమాకి పోటీగా వచ్చిన సినిమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ సినిమాకి పదమూడు రోజుల ముందు జంధ్యాల గారి డైరెక్షన్లో నాలుగు స్తంభాలాట సినిమా రిలీజ్ అయింది. నరేష్, పూర్ణిమ, ప్రదీప్ నటించిన ఈ మూవీ ఆద్యంతం కామెడీ, లవ్ ఎమోషనల్తో తెరకెక్కించింది. ఈ మూవీలో సుత్తివేలు, సుత్తి వీరభద్రరావు కామెడీకి ప్రముఖ పాత్ర పోషించారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచి ఆర్టిస్టులకి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇక జస్టిస్ చౌదరి మూవీకి వారం రోజుల ముందుగా బందిపోటు సింహం సినిమా రావడం జరిగింది. రజనీకాంత్, చిరంజీవి, శ్రీదేవి నటించిన ఈ మూవీ ఒరిజినల్ తమిళ నుంచి తెలుగులోకి డబ్ చేయబడింది. అయితే ఏమాత్రం ఆకట్టుకోలేక పరాజయాన్ని చవిచూసింది. ఈ మూవీ డైరెక్టర్ ఎస్ ముత్తు రామన్. తర్వాత జూన్ పదకొండు అంటే జస్టిస్ చౌదరికి రెండు వారాల తర్వాత వచ్చిన మూవీ మెగాస్టార్ చిరంజీవి నటించిన శుభలేఖ. కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీలో హీరోయిన్ కు స్వతంత్ర భావాలు ఉన్న ఆత్మ అభిమానం కలిగిన యువతిగా చూపించారు. చిరంజీవి ఆమెను ఆరాధించే పాత్రలో చక్కగా ఒదిగిపోగా, ఇలా చివరికి ఈ జంట ఎలా ఒకటైంది అనేది ఆకట్టుకుంటుంది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని చూసింది. ఇక జస్టిస్ చౌదరికి పోటీగా వచ్చిన చిత్రాల్లో చివరిగా చెప్పుకునే మూవీ హీమ్యాన్ శోభన్ బాబు నటించిన కోరుకున్న మొగుడు. జస్టిస్ చౌదరికి పదిహేను రోజుల గ్యాప్లో జూన్ పన్నెండున రిలీజ్ అయింది. ఇద్దరు యువతుల మధ్య శోభన్ బాబు ప్రేమికుడిగా పడే పాటలు బాగుంటాయి. అలాగే జయప్రద, శ్రీలక్ష్మి మధ్య వచ్చే సీన్లు కొంతమేరకు ఆకట్టుకుంటాయి. ఈ మూవీ డైరెక్టర్ కట్టా సుబ్బారావు కాగా ఇది బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచింది. ఇక ఫైనల్ రిజల్ట్కి వస్తే justice Chowdary N T R number one పొజిషన్లో సొంతం చేసుకుని నెంబర్ వన్ పొజిషన్లో ఉండగా, తర్వాత జంధ్యాల గారి నాలుగు స్తంభాల ఆట, చిరంజీవి శుభలేఖ చిత్రాలు పర్వాలేదనిపించుకున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.